అనకాపల్లిజిల్లా నర్సీపట్నం అయ్యరకవీధిలో కొలువైన ఇరవై రెండు అడుగుల భారీ గణనాథుడు సెప్టెంబర్ ఆరున అబిద్ సెంటర్ అయ్యారకవీధి శ్రీ నూకాంబిక యూత్ ఆధ్వర్యంలో వినాయక మండపం వద్ద ఇరవై ఐదు వేల మందికి భారీ అన్నసంతర్పణ. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో వినాయక చవితిని పురస్కరించుకుని స్థానిక అబిద్ సెంటర్ వద్దగల అయ్యారకవీధిలోని శ్రీ నూకాంబిక యూత్ ఆధ్వర్యంలో ఇరవై రెండు అడుగుల భారీ మట్టి గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. స్వామివారి ప్రత్యేక అలంకరణలు, పూజలు చేసి అనంతరం భక్తులకు దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా నూకాంబిక యూత్ గణేష్ ఉత్సవ నిర్వాహకులు కర్రీ చిన్నా మాట్లాడుతూ గత ఇరవై ఒకటి సంవత్సరాలుగా మా యూత్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. గత ఏడు సంవత్సరాలుగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణనాథుడును ప్రతిష్ఠిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం మాకు వెనకాల ఉంది ప్రోత్సహిస్తున్న స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, తనయులు చింతకాయల విజయ్, చింతకాయల రాజేష్ బాబుకు కృతజ్ఞతలు తెలిపారు. ఇది ఇరవై రెండో సంవత్సరం కావడంతో ఇరవై రెండు అడుగుల మట్టి గణనాథుణ్ణి ఏర్పాటు చేసినట్లు తెలిపారు. గణేష్ మహోత్సవాల్లో భాగంగా వచ్చే నెల ఆరో తేదీన అబిద్ సెంటర్ వద్దగల అయ్యారకవీధి శ్రీ నూకాంబిక యూత్ ఆధ్వర్యంలో వినాయక మండపం వద్ద ఇరవై ఐదు వేల మందికి భారీ అన్నసంతర్పణ కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. నర్సీపట్నం పరిసర ప్రాంత భక్తులు, ప్రజలు వచ్చి ఈ అన్నసంతర్పణ కార్యక్రమంను పాల్గొని అన్న ప్రసాదాలు స్వీకరించి జయప్రదం చేయాలని కోరారు.
జై గణేష, జై జై గణేష. నర్సీపట్నంలో గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి వినాయక చవితి చేస్తున్నాం. పది పదిహేడు సంవత్సరాలు మట్టి ప్లాస్టర్ ప్యారిస్ విగ్రహాలు చేస్తున్నాం. కానీ ప్లాస్టర్ ప్యారిస్ వాడకూడదని పెద్దలందరూ చెప్పడంతో మట్టి విగ్రహం గత ఏడు సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరంతో ఇరవై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. అందువలన మరి ప్లాస్టర్ ప్యారిస్ పక్కన పెట్టి మట్టి విగ్రహం ఇరవై రెండు అడుగుల విగ్రహం ఈ సంవత్సరం నర్సీపట్నం నూకాంబిక యూత్ ఆధ్వర్యంలో పెట్టడం జరుగుతుంది అభి సెంటర్లో. అలాగే పెద్దల అయ్యన్నపాత్రుడు గారు, విజయబాబు గారు, రాజేష్ బాబు గారు గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు నడిపించారు. వాళ్ళ ఆధ్వర్యంలోనే శ్రీ నూకాంబిక యూత్ ఏర్పడింది. అలాగే వాళ్ళు సహకారంతో, పెద్దల సహకారంతో ఇరవై ఐదు వేల మందికి అన్నసంతర్పణ కార్యక్రమం ఈ సంవత్సరం చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఇరవై ఇరవై వేల మందికి అన్నసంతర్పణ కార్యక్రమం జరిగింది. అలాగే ఇంకా ఎక్కువ మందికి ప్రజలకు పెట్టాలని అన్నసమా అన్న సమారాధన కార్యక్రమం చేయాలని ఈ సంవత్సరం పెద్దలు చెప్పిన మాటల కోసం ఇరవై ఐదు ఇరవై ఐదు వేల మందికి పైగా అన్న సమారాధన కార్యక్రమం చేయడం జరుగుతుంది. కావున భక్తులు ఎవరు మంది విచ్చేసి ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అదే విధంగా ఆరో తారీఖు శనివారం నాడు ఇరవై ఐదు వేల మందికి పైగా పదకొండు గంటల నుంచి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు ఆరు మంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే పదో తారీఖు రోజు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటల నుండి రంగరంగ వైభవంగా బాణసంచారంతో, సత్యవేషాలతో, డప్పులతో, వేల మంత్రాలతో స్వామివారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు ఎవరు మంది విచ్చేసి స్వామివారి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనాలని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం. అలాగే శ్రీ నూకాంబిక యూత్ ఆధ్వర్యంలో మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా ముందు ముందుకి స్వామివారి యొక్క పండుగ రంగరంగ వైభవంగా చేస్తామని ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటున్నాం. జై గణేశ, జై జై గణేశ, జై బోలే.
గణేష. నర్సీపట్నం అయ్యరకవీధి అభి సెంటర్ నందు నూకాంబిక ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరముల నుండి గణేష్ మహారాజు ఉత్సవాలు జరపడం జరుగుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని అదుపు చేయడం కోసమని గత ఏడు సంవత్సరాల నుంచి మట్టి విగ్రహాన్ని తయారు చేయించి వైజాగ్ నుంచి తీసుకొచ్చి స్వామివారిని ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. అయితే ముప్పై ఒకటో తారీఖు హోమం జరపడం జరుగుతుంది. మూడో తారీఖున దీపారాధన, ఆరో తారీఖున శనివారం భారీ అన్నదాన సమారాధన కార్యక్రమం జరుగును. కావున జనాలందరూ, నర్సీపట్నం ప్రజల పురప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ఆ పదవ తారీఖు బుధవారం స్వామివారిని సాయంత్రం నిమజ్జనం చేయటం కొరకు భారీ ఊరేగింపుతో అంగరంగ వైభవంగా సంబరాలు జరుపుకుంటూ తీసుకెళ్లడం జరుగుతుంది.
Yeah.